50 మంది దంపతులకు వస్త్రములు అందజేత. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలో శ్రీ పట్టాభి రామాలయం కేంద్రంగా నడుపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కందుకూరు మండలం కొండుముడుసుపాలెం గ్రామంలోని శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయంలో ప్రవాస భారతీయులు రామిరెడ్డి వెంకట్రామిరెడ్డి, హైమావతమ్మ దంపతుల కుమారుడు మధుకిరణ్ రెడ్డి కుటుంబ సభ్యుల ఆర్థిక సౌజన్యంతో ఆర్థికంగా వెనుకబడిన 50 మంది దంపతులకు వస్త్రములు, సంభావనలు ఆలయ ప్రధాన అర్చకులు వాకాని శ్రీనివాసాచార్యులు, విజయలక్ష్మి దంపతులు అందజేశారు.
ఈ సందర్భంగా సంస్థ ప్రతినిధి వాకాని హేమంత్ కుమార్, కళ్యాణ్ కృష్ణలు మాట్లాడుతూ ప్రవాస భారతీయులు వెంకట్రామిరెడ్డి, హైమావతమ్మ దంపతులు ధార్మికతను, హైందవ సంప్రదాయాన్ని కాపాడే అర్చక పురోహిత కుటుంబాలకు చేయూతనియ్యాలనే సదుద్దేశంతో వస్త్ర సమర్పణం, సంభావనలు అందజేయడం చాలా సంతోషమన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తిరుపతి జిల్లా అర్చక సలహా మండలి సభ్యులు, సంస్థ ప్రతినిధి దీవి అనంతబాబు మాట్లాడుతూ ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు దాతలు సహాయం చేయడం ముదావహమని, దాతల దాతృత్వంతో ఇటువంటి మరెన్నో కార్యక్రమాలు చేయడానికి సంస్థ ప్రతినిధులు సంసిద్ధంగా ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో అభ్యుదయ గాయత్రి కిషోర్, రజని, వాసు, పద్మజ, రేవంత్, హర్షిత, గోపి, షణ్ముఖ్, నాగరాజు, లక్ష్మణ్, శ్రీనివాస్, విజయ తదితరులు పాల్గొన్నారు.
తస్మై దేవానాసన్నాం తదగ్నిర్దేవో దేవేభ్యో వనతే వయమగ్నేర్మానుషాః ఇష్టం చ వీరం చ ఉభే.
ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామం కేంద్రంగా శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో దాతలు ప్రవాస భారతీయులు శ్రీ రామిరెడ్డి వెంకటరామరెడ్డి, శ్రీమతి హేమావతమ్మ దంపతులు మరియు వారి కుమారుడు మధుకిరణ్ రెడ్డి గారు, అలాగే రామిరెడ్డి వెంకటరామరెడ్డి, హేమావతమ్మ గారి కుమార్తె లావణ్యమ్మ గారి సౌజన్యంతో ఈరోజు 50 మంది దంపతులకు దంపత పూజ అనేటువంటి ఈ కార్యక్రమాన్ని సగౌరవంగా సమర్పణ చేస్తున్నారు. దాతలు వారి యొక్క ఔదార్యంతో అనేకమైనటువంటి ఈ ధార్మిక సేవా కార్యక్రమాలను అనేకంగా నిర్వహణ చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ఈ సీతారామ ధార్మిక సేవా సంస్థ తరఫున 80 లక్షలకు పైనే మనకి ఔదార్యంతో వారు
ఎంతో సహృదయంతో ఇంతవరకు కూడా విశేషమైన కార్యక్రమాలు ఈ యొక్క కొండముడుసుపాలెం గ్రామంలో ఏర్పాటు చేస్తూ వస్తూ ఉన్నారు.
వారికి మన ఈ అర్చక పురోహిత సంఘం ఈ యొక్క సభ్యులందరి కూడా ఆశీర్వచనాలు వారికి కలిగి వారి కుటుంబం ఎల్లప్పుడూ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండి వారి యొక్క సర్వ వ్యాపారాలు సర్వ వ్యవసాయం అన్నీ కూడా అభివృద్ధి చెంది పుత్ర పౌత్రాలతోటి సుఖ సంతోషాలతోటి వారి యొక్క జీవనం సాగించాలని.
తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలేటిపాలెం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ కార్యక్రమం ఆధ్వర్యంలో గతంలో నుంచి మనం ఈ కొండముడుసుపాలెం కందుకూరు మండలంలో కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దానికి నా స్వార్థం కూడా ఉంది. ఆ కార్యక్రమాలను నిరంతరంగా చేస్తూ ఇప్పటికీ 80 లక్షలకు పైగా నేను పైచిలుకే చేశాం. ఈరోజు కూడా సుమారుగా 50,000 రూపాయల పైచిలుకు వస్త్రాలను దాతలు పంపించారు. వారు చిరాయువులుగా చిర యశస్సులుగా ఉండాలని శ్రీనివాసుని ప్రార్థిస్తున్నాను. అలానే
మన అందరికీ కూడా ఈ అర్చక పౌరోహితంలో ఉన్నటువంటి బ్రాహ్మణుల పేద బ్రాహ్మణులందరికీ కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి మన అందరికీ కూడా చేయూతనిస్తున్నటువంటి ఈ ధార్మిక సంస్థకు ముఖ్యంగా మనం అందరం కూడా కృతజ్ఞత అభివందనాలు తెలియచేయాలి. అలానే ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నటువంటి దివ్య అనంతబాబు గారిని కూడా మనం ఈ సభాముఖంగా మన యొక్క శుభాకాంక్షలు తెలియజేయాలి. ఎందుకంటే
శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ద్వారా ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ జరగాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ ఆశీస్సులు కూడా ఈ శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ద్వారా ఎవరైతే పెద్దలు ఉన్నారో వారందరికీ ఖచ్చితంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆహ్వానిస్తున్నాను. ఎవరైనా ఈ కార్యక్రమాలు తరచుగా వచ్చేవాళ్ళు శివసాయి కొంతమంది పిల్లలు ఎక్కడికెక్కడికో ఈ వేదంతో సమాజాన్ని సౌహార్దంగా సుభిక్షంగా ఉండాలని
ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని, ప్రతి ఒక్కరికి మరింతగా సహాయపడాలి. ప్రతి ఒక్కరూ కూడా ఇంతకంటే మరింతగా నాకు సహకరించి ఈ కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. ఆ శక్తిని చెన్నకేశవ స్వామి నాకు ఇంకా కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
2 seconds, 2 seconds. Ready? Okay.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.